ఇటు అటు ఉండండి, నేను తీస్తాను. నువ్వు నిలబడు, నిలబడు, అటు వెనక్కి జరుగు రమేష్, నీ కెమెరా ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. మాది ఎవరు? వద్దు వద్దు వద్దు. మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఒకసారి అందరు చదవాలంటే వర్ధిల్లాలి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం. జై పైకతే.
ఈరోజు మన నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఉదయగిరి హెడ్ క్వార్టర్లో మన నాయకులు ఉదయగిరి ఇన్ఛార్జ్ మన మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనం ఇక్కడ పెరిగిన ఛార్జీలు, కరెంటు ఛార్జీ గురించి ఈరోజు ధర్నా తలపెట్టాము. ఇక్కడికి చాలా మంది వచ్చేసారు, అందరికీ చాలా నమస్కారాలు. ఈరోజు గవర్నమెంట్ వచ్చి 6 నెలలు దాటింది. 6 నెలలు దాటక ముందే ఛార్జీలు మేము తమ్ముళ్ళు అందరూ ఓట్లేయండి, మేము ఏం చేయము పెంచము అని చెప్పి అందరికీ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన ఈ కూటమి ప్రభుత్వం, ఈ చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ నవంబర్ నెలలో 600 కోట్లు, 6,000 కోట్లు ఆల్రెడీ మన నెత్తిన భారం పెట్టారు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మొన్న ఏదో చిన్న తప్పులతోనో ఒప్పులతోనో మనం పొరపాటున అధికారం రాలేకపోయాం. కాబట్టి మనం 2029 కానీ 27 కానీ జమిలీ ఎలక్షన్ వస్తే వాళ్ళకి సింగిల్ డిజిట్ పడిపోయే పరిస్థితి ఉంది ఆస్తుంది. కాబట్టి మీరందరూ ఎవరు ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టిన కేసులకి భయపడి కానీ లేకుంటే వేరే విధంగా కూడా వాళ్ళు ఎన్ని భయపడులు పెట్టా కూడా భయపడకుండా మనం ఈ రోజు నుంచి ప్రారంభం చేద్దాం. అందరూ అన్ని మండలాల్లో ఏ మండలాల్లో ఎక్కడ ఇబ్బంది జరిగినా కూడా అందరం ఆ మండలానికి వెళ్ళి మన నాయకులు రాజగోపాల్ గారి ప్లస్ ఆయన ఆదేశాల మేరకు అందరం వెళ్ళి అక్కడికి వెళ్ళి పోలీస్ స్టేషన్ ధర్నా చేయడమా, లేకుంటే ఎంఆర్ ఆఫీస్ కానీ ఎండి ఆఫీస్ కానీ ఎక్కడైనా సరే మనం అందరూ మన కార్యకర్తల నాయకులు మనం కాపాడుకోవడానికి ముందుకుందాం. వాళ్ళ కేసులు భయపడద్దు. మనం కూడా రేపు వాళ్ళు ఈ రోజు ఒక కేసు పెడితే మనం 2029లో 100 కేసులు పెడతాం, తగ్గం, తగ్గే పని లేదు. కాబట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒకసారి ఆలోచించి మరి మన మీ పరిపాలనలో చాలా ఇప్పటికే మీరు ఫెయిల్ అయిపోయారు. ఎందుకంటే సూపర్ 6 అని చెప్పారు, సూపర్ 6 ఒక్కటి కూడా మీరు అమలు చేయలేదు. కాబట్టి ఇప్పటికే కరెంటు కోతలు 2-3 గంటల కోతలు పెడతారు. కాబట్టి మీరు ఈ రోజు మా నాయకుల ఆదేశాల మేరకు మేము సేవకు పాల్గొన్నాం. జై హింద్, జై జగన్.
ఆయన ఏం చెప్పాడు? విద్యుత్ ఛార్జీలు పెంచము, నాణ్యమైన విద్యుత్తు ఖచ్చితంగా తగ్గించేస్తామని చెప్పాడు. కరెక్ట్గా 6 నెలలకే విద్యుత్ ఛార్జీ పెంచారు. ఇది ఒకటే కాదు, అనేక చెప్పారు. సూపర్ 6 అని అది నేను నిరుద్యోగ భృతి చెప్పారు. ఆయన ఏమీ చేయలేదు. ఖచ్చితంగా తిరిగి మనందరం కష్టపడి మన పార్టీ కోసం పనిచేసి తిరిగి మన రాజగోపాల్ గారి నాయకత్వంలో మన ఉదయగిరిలో కానీ మన రాష్ట్రంలో కానీ వైఎస్ఆర్సీ ప్రభుత్వం నెలకొంటుందని ఆశిస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులు.
శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి 8 మండలాల నుంచి ఇచ్చేసేటువంటి కార్యకర్తలకు, నాయకులు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సోదరులారా, అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం పరిపాలన చేపట్టిన 6 నెలల్లోనే ప్రజల మీద పన్నుల భారం వేస్తూ వారి నడ్డి విరుస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి రానున్న ఎలక్షన్లో ప్రజలు తగిన బుద్ధి చెబుతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ఉదయ నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ మేకపాటి రాజగోపాల్.
ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం పెట్టడము చంద్రబాబు నాయుడు ఎలక్షన్లకు ముందు ప్రతి మీటింగులో కరెంటు ఛార్జెస్ జగన్మోహన్ రెడ్డి విపరీతంగా పెంచాడు. ఆ పెంచిన ఛార్జెస్ని నేను మా గవర్నమెంట్ వస్తే నేను ఖచ్చితంగా తగ్గిస్తాను అని చెప్పడం జరిగింది. తగ్గించడం కాకుండా నవంబర్ నెలలో 6,000 చిల్లర కోట్లు పెంచారు. రేపు డిసెంబర్లో కూడా ఈ నెలలో డిసెంబర్ నెలలో ఒక 9,000 చిల్లర కోట్లకి ప్లాన్ చేశారు. మొత్తం 15,000 కోట్లు. రేపు జనవరి నుంచి ప్రతి ఒక్కళ్ళ మీద 15,000 కోట్లు భారం పడుతుంది. ఈ విధంగా ఆయన ఏది కూడా చెప్పింది ఎప్పుడూ మాట నిలబెట్టుకున్న దాఖలాలు ఏమాత్రం లేవు. అయితే చంద్రబాబు నాయుడు మైండ్లో ఒకటి ఉంది, ప్రజలు ఎవరు కూడా 4 రోజులు కూడా ఏది గుర్తుపెట్టుకోరు, నేను ఎన్ని అబద్ధాలు మాట్లాడినా కూడా ఎవరికి గుర్తుండదు, కాబట్టి నేను ఏది చెప్పినా నమ్ముతారు అనే ఉద్దేశంతో ఈ కరెంటును గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా చెప్పిన తర్వాత ఇప్పుడు పెంచడం కూడా 6 నెలలు కాకముందు కానీ పెంచడం జరిగింది. ఇది ప్రజలు అందరూ బాధలు చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఏమైనా సరే ఈ ధరలు ఆయన చెప్పినట్టు చెప్పినట్టు చేస్తే తప్ప, లేకపోతే మేము అన్ని ఉద్యమాలు రెట్టింపు చేసి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి వాళ్ళ మెడలు వంచడం మాత్రం ఖచ్చితంగా జరుగుతుందని తెలియజేస్తున్నాను.